ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి సొరకాయ కర్రీ. అది కూడా సొరకాయ కర్రీ పాలు పోసి చేస్తే చాలా బాగుంటుంది. సో సొరకాయ ముక్కలు అయితే మా ఆయన అయితే ఇక్కడ శుభ్రంగా కట్ చేసి ఇచ్చేసాడు. అంతలోనే మా ఆయన ఉండేసి ఏంటి టిఫిన్ ఏం చేద్దామని చెప్పేసి అడుగుతున్నాడు నన్ను. లేదు పప్పు ఏం నానబెట్టలేదు, దోశలు వేద్దామంటే ఏం నానబెట్టలేదు పప్పు అయితే అని చెప్పాను నేను. అయితే ఏంటి మరి టిఫిన్ బయటదేనా అని చెప్పి అడిగాడు. ఏమొద్దులే ఎందుకు, గోధుమ పిండి ఉంది కదా పూరీలు చేసేస్తానులే అని చెప్పాను. చక్కగా గోధుమ పిండి వేసుకొని ఉప్పు వేసుకొని ఆయిల్ వేసుకొని చక్కగా వాటర్ అయితే వేసేసుకొని ఇలా అయితే మనమైతే చపాతీ పిండిని అయితే ప్రిపేర్ చేసేసుకొని చిన్న చిన్న ముద్దలు అయితే చేసేసుకొని చక్కగా పూరీలు చేసేసుకోవడమేనండి. ఈ స్టీల్ కడాయి అయితే నేనైతే ఆన్లైన్లో తీసుకున్నాను, చాలా బాగుంది క్వాలిటీ అయితే. గిన్నె కూడా చాలా మందంగా ఉంది, కడాయి వచ్చేసి చాలా మందంగా ఉంది. అలానే పూరీలు చేసేటప్పుడు కూడా తక్కువ ఆయిలే పూరీలు వస్తుందన్నమాట ఈ కడాయి. నాకైతే చాలా యూజ్ఫుల్ అనిపించింది. మీరు కూడా కావాలనుకుంటే నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలానే కమ్యూనిటీ పోస్ట్లో కూడా లింక్ ఇస్తాను, చెక్ చేసేయండి. Poori వేసిన తర్వాత ఎప్పుడైనా కూడా చక్కగా ఫ్రెష్ చేసేస్తే చక్కగా పొంగుతూ ఉంటుంది. రెండు వైపులా ఎర్రగా కాల్చేసుకొని తీసేసుకోవడమే. మా అబ్బాయి అయితే ఏంటి మమ్మీ ఏం breakfast చేస్తున్నావు అంటే Poori అనగానే వావ్ అన్నాడు. సొరకాయ కర్రీ అనగానే అయ్యో నాకు వద్దు అని నీరసంగా చెప్పాడు. చాలాసేపు మారం చేశాడు నేను తిననని చెప్పి. వాళ్ళ నాన్న తింటుంటే ఒక పీస్ తినిపించేసరికి బాగుంది సొరకాయ కర్రీతో Poori కాంబినేషన్ సూపర్గా ఉందని చెప్పేసి అప్పుడు తిన్నాడండి. ఈరోజు అందరు ఇంట్లో ఉన్నారు కాబట్టి Poori పూరీలోకి సొరకాయ కర్రీ కాంబినేషన్ చేసుకున్నాం, చాలా బాగుంది. మీరేం చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.